Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి one of the favourite snack recipe egg puff. Egg పఫ్ని తినడానికి అందరూ ఎంతగానో ఇష్టపడతారు. కాకపోతే కొంతమందికి ఇవి ఇష్టమైన బయట ఫుడ్ తినడం ఇష్టం లేక వీటిని అవాయిడ్ చేస్తుంటారు కదా. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్ బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ని ఎలా చేయాలో చూపిస్తాను. అంతేకాదు, ఇలా చేసిన పఫ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి వన్ అండ్ హాఫ్ కప్ మైదా పిండిని తీసుకుంటున్నాను. మనకి పఫ్ఫులు బాగా రావాలంటే మైదా పిండితో చేస్తేనే బాగొస్తాయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని, ఒక ఫుల్ స్పూను ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండికి మొత్తం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మనం పూరి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలుపుకున్నారంటే మనం పఫ్ ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ని ఎక్కువ పీలుస్తాయి. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఎగ్జాక్ట్గా పూరీ పిండి కలుపుకున్నట్టే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక టూ స్పూన్స్ మైదా పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక ఫుల్ స్పూను ఆయిల్ని తీసుకుంటున్నాను. ఈ మొత్తం బాగా కలిసే వరకు ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ఎగ్ పఫ్ కోసం ఇలా ఒక ఫోర్ ఎగ్స్ని నేను బాయిల్ చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం ఆవాలు జీలకర్రని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక దీనిలోనికి ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒకసారి ఈ విధంగా మొత్తం కలుపుకొని దీనిలోనికి కొంచెం పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం మరొకసారి కలుపుకొని మనకి ఉల్లిపాయ అనేది బాగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ మొత్తం బాగా కలిపిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. మరొకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందాము. మనకి ఉల్లిపాయ అనేది బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూను ధనియాల పొడిని, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని ఈ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ మరింత స్పైసీ కావాలంటే ఈ స్టేజ్లో కొంచెం కారం కలుపుకోవచ్చు. అదేవిధంగా ఫైనల్గా నేను ఇక్కడ కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఈ మొత్తం బాగా కలుపుకుంటున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి చూద్దాము. చూడండి, ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఇలా ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్లో కొంచెం మైదా పిండిని, అదేవిధంగా మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ మైదా మిక్స్ని తీసుకొని ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని ఈ విధంగా బాగా పల్చగా రోల్ చేసుకోవాలి. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయితే బాగా పల్చగా చేసుకోవచ్చండి, చపాతీ పీట మీద ఇంత పల్చగా రాదు. చూడండి, ఈ విధంగా ఎంత థిక్నెస్ తోటి మనం ఈ వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోని తీసుకుంటున్నాను. అదేవిధంగా రిమైనింగ్ పిండిని కూడా ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకొని మొత్తం కలిపి ఒక ప్లేట్లోని తీసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం నాకు ఆరు చపాతీలు అయ్యాయి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని ఈ విధంగా ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని మనం ముందుగా కలిపిన ఆ మైదా మిక్స్ని ఈ విధంగా పైన అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను స్పాచులా తోటి అప్లై చేస్తున్నానండి. ఒకవేళ మీరు కావాలంటే చేతితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దాని మీద మరొక చపాతీని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మరలా దీని మీద మనం ఆ మిక్స్ని, మైదా మిక్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి అన్ని వైపులా అంతే విధంగా మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మనకి ఎన్ని చపాతీలు అయితే చేసుకున్నామో అప్పటి వరకు ఈ విధంగా కంటిన్యూ చేయాలండి. ఇక్కడ మొత్తం అప్లై చేసిన తర్వాత పైన వేసిన దానికి అప్లై చేయకూడదు. ఇప్పుడు ఈ ఆరు చపాతీలని నేను ఈ విధంగా మొత్తం ఈవెన్గా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని మొత్తం తీసేయండి. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం షీట్స్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఒక ఆరు షీట్లుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దానిలో నుంచి ఒక పార్ట్ తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా చపాతీ కర్రతోటి కొంచెం ఎక్కువ ప్రెస్ చేయకుండా కొంచెం పెద్దగా అయ్యే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా కర్రీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కర్రీని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ కర్రీని యాడ్ చేసిన తర్వాత ఎగ్ని ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఈ విధంగా ఎగ్ని మిడిల్లో పెట్టుకొని ఇప్పుడు మనం లేయర్స్గా చపాతీలను పెట్టాం కదా, వాటిల్లో ఒక లేయర్ ఫస్ట్ లేయర్ని తీసుకొని ఈ విధంగా మొత్తం ఆ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా కవర్ చేసుకోవాలి.
మనం ఎక్కువ ప్రెస్ చేసి రుద్దామంటే లేయర్స్ అన్నీ ఒకదానికి ఒకటి అంటుకుని పోతాయండి. అలా కాకుండా కొంచెం ప్రెస్ చేసి కొంచెం పెద్దదిగా చేసుకొని ఈ విధంగా లేయర్స్ వచ్చే విధంగా మనం చేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసినప్పుడు మనకు ఆయిల్లో వేసినప్పుడు మనకి స్టఫింగ్ అనేది బయటికి రాదు. ఇప్పుడు రిమైనింగ్ పార్ట్స్ అన్నిటినీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆపోజిట్గా ఉన్న వాటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎగ్ పఫ్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోని తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా వేసినప్పుడు వెంటనే పైకి రాకుండా కొంచెం తేలితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి నేను ఒక ఎగ్ పఫ్ని యాడ్ చేశాను. మరీ మొత్తం యాడ్ చేయకుండా ఒక్కొక్కటిగా లేకపోతే రెండుగా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకి కడాయిలో కొంచెం ఫ్రీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెట్టారు అంటే మనకి పైన వెంటనే కలర్ వచ్చేస్తుంది, లోపల పొరలన్నీ బాగా కాలవు. ఇప్పుడు మొత్తం చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఇప్పుడు ఆయిల్ నుండి తీసివేయాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి లేయర్స్ అనేవి ఎంత చక్కగా కనపడుతున్నాయో. అదేవిధంగా మరొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ ఎగ్ పఫ్ని రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం బయట పఫ్ కంటే ఇంట్లో పఫే టేస్ట్ చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఇక మీదట మీరు కూడా బయట కొనుక్కునే పని లేకుండా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.
మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.